నమస్తే. కేంద్ర ప్రభుత్వం కొత్తగా 100 సైనిక్ స్కూళ్ళని తీసుకొస్తుంది. ఈ తీసుకొస్తున్నటువంటి 100 సైనిక్ స్కూల్లో 62%, అంటే ఈ 62% స్కూళ్ళని బీజేపీ సంబంధించినటువంటి వ్యక్తులకు కానీ ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి వ్యక్తులకి ఈ యొక్క సైనిక్ school అని అప్పజెప్తా ఉంది. ఇటువంటి తరుణంలో కొంతమంది మేధావులు కానీ విద్యావేత్తలు కానీ ఏమంటున్నారంటే ఈ సైనిక్ school అని వారికి అప్పజెప్పడం సరైనటువంటి ఇది కాదు అని చెప్పేసి వారి యొక్క వాదనలు వస్తూ ఉన్నాయి. ఇలాంటి పూర్తి ఒక విషయాలను తెలుసుకునే ముందు మనం రాజుగారితో ఉన్నాం. అసలు ఈ సైనిక్ school అని ఏర్పాటు చేస్తున్నటువంటి విషయం మంచిదేనా, లేకపోతే వాళ్ళకి అప్పజెప్పడం వల్ల విద్యని ఈ సైనిక్ school అని ఏర్పాటు చేస్తున్న తరుణంలో ఎలాంటి యొక్క అంశాలని మనం పరిగణలోకి తీసుకోవచ్చు, దేని యొక్క ఇవి వాళ్ళకి అప్పజెప్పేటువంటి బాధ్యతల్ని సరైందా కాదా అనేటువంటి విషయాల్ని తెలుసుకోవడం కోసం మనతో పాటు రాజకీయ విశ్లేషకులైనటువంటి రాజుగారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదైతే 100 సైనిక్ స్కూళ్ళని ఏర్పాటు చేస్తూ ఉంది, ఈ తీసుకొస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న ఈ సైనిక్ స్కూళ్ళని ఏర్పాటు చేయడంలో మీరేమంటారు ఈ విషయం పైన?
100 కొత్తగా సైనిక స్కూల్ని ఏర్పాటు చేయడం అన్నది చాలా హర్షించదగిన విషయం.
ఓకే,
ఎందుకనంటే సైనిక స్కూల్స్కి అటువంటి విశిష్టత, అటువంటి ప్రాధాన్యత ప్రజల నుంచి ఆదరణ కూడా వచ్చింది. దానికి విపరీతమైన పోటీ కూడా ఉంది. కానీ ఇక్కడ మీరన్నట్టు ఆ 100 స్కూళ్ళు ఓపెన్ చేద్దాం అనుకున్నది 2021లో బీజేపీ ప్రభుత్వం నిర్ణయించింది. దానికి సంబంధించిన మార్పులు తీసుకొచ్చారు.
అంటే దీంట్లో ఈ 2021లో ఈ పీపీపీ అని చెప్పేసి ప్రస్తావన వస్తూ ఉంది.
కానీ
అసలు ఈ పీపీపీ అంటే ఏంటి?
అదే విషయం, 100 సైనిక్ స్కూల్స్ని ఏర్పాటు చేస్తాం దేశవ్యాప్తంగా అని అన్నారు.
అవును
అందులో ఇప్పటికే 40 స్కూల్స్కి అనుమతి ఇచ్చారని చెప్పి.
అవును.
ఇక్కడే కీలకమైంది ఏంటి అని అంటే, ఇది ప్రభుత్వం ఏర్పాటు చేయదు, ప్రభుత్వం ప్రైవేటు వారి భాగస్వామ్యంతో ఏర్పాటు చేస్తుందండి. అదే అబ్జెక్షన్.
అంటే కాదు, ప్రైవేటుకి ఇచ్చినట్టయితే కనుక ఆ ఉన్నటువంటి మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్ వాటికంటే ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తే మెరుగుపడుతుందనే అనేది మంచిది కాదంటారా మీరు?
ఇక్కడ విద్య అందరికీ అందాలి అన్నది కీలకం.
అవును
విద్య అందరికీ అందాలి. మన రాజ్యాంగంలోనే విద్యా హక్కు ప్రాథమిక హక్కు కింద ఉంది.
అవును
మరి విద్యా హక్కు అందరికీ అందించే బాధ్యత ప్రభుత్వానికి.
అవును
అందులో ఇంకా కీలకమైంది ఏంటి అని అంటే సైనిక్ స్కూల్స్. ఈ సైనిక్ స్కూల్స్ దేశవ్యాప్తంగా 33 సైనిక్ స్కూల్స్ ఉన్నాయి.
అవును
ఇప్పుడు బీజేపీ వారు చెప్పారు, మేము 100 స్కూల్స్ని ఓపెన్ చేస్తామన్నారు. ఆ 100 స్కూళ్ళు ప్రభుత్వమే కానీ నిర్వహిస్తే, ఇప్పుడు ఏదైతే సైనిక్ స్కూల్స్ నడుపుతున్నది ఒక సొసైటీ ఉంది, అదొక సొసైటీగా ఏర్పడ్డారు.
ఓకే.
Sainik school society, దాని నిర్వహణలో ఉంటాయి ఇవన్నీ.
Okay
యజమాన్యం కానీ పద్ధతులు కానీ అంతా ప్రభుత్వ కిందే ఉంటుంది, అది ప్రైవేట్ కాదు.
okay. అంటే ఇప్పుడు గతంలో ఉన్నటువంటి 30 సైనిక్ స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో అవి సొసైటీ కింద ఉన్నాయంటున్నారు కదా, అవి ఏర్పాటు చేయడంలో అంటే నడపడంలో ఏమైనా ప్రభుత్వం విఫలమైందనే ఉద్దేశంతో ప్రభుత్వం నుంచి కాకుండా ప్రైవేటీకరణ చేస్తున్నారా?
ప్రభుత్వం విఫలం అవ్వలే. ఇంకా మీరు లోతుల్లోకి వెళ్తే ప్రభుత్వం ఆ సైనిక స్కూల్స్ పెట్టిన తర్వాత భారతదేశ రక్షణ దళాలకి సుమారు 25 నుంచి 30% ఇక్కడి నుంచే క్యాడెట్స్గా వెళ్తున్నారు.
ఓకే ఓకే.
క్యాడెట్స్గా నేషనల్ డిఫెన్స్ అకాడమీ అని, అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ ఇదని చిప్స్ అని మొత్తం సైనిక దీని కిందే వెళ్ళారు, క్యాడెట్స్ కింద వెళ్తున్నారు 25 నుంచి 30% ఇందులో ఉన్నవాళ్ళు.
సైనిక దళాలకి వీరికి వెళ్తున్నారు. మరి
నెక్స్ట్ ఇది చాలా తీవ్రమైన పోటీ పరీక్ష రాసిన తర్వాత తెలివైన పిల్లలు 6వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఆ స్కూల్స్లో ఒక క్రమశిక్షణతో, ఒక క్రమశిక్షణ, అది వ్యాయామం అనండి, లేదు భారతదేశ ఐక్యతను కాపాడే విషయంలో అన్న అవనివ్వండి, మంచిగా తయారు చేసే పాఠశాలలుగా చాలా గుర్తింపు వచ్చింది సైనిక్ స్కూల్స్కి.
ఓకే ఓకే. అంటే ఇంత విజయవంతంగా నడుపుతున్నటువంటి ఈ సైనిక్ స్కూల్ అని మరి ఎందుకు బీజేపీ వాళ్ళకి అప్పచెప్తున్నారు? దీనిలో అంతర్యం ఏంటి?
ఇదే అర్థం చేసుకోవాలి మనం. ఇప్పుడు బీజేపీ చెబుతున్న అభివృద్ధి ఏమిటి అని అంటే ప్రైవేట్ వాళ్ళకి.
ఓకే
ఇందులో మీకు అది కూడా ఉంది. ఇవి డబ్బులు ప్రైవేట్ వాళ్ళు పెట్టరు, ప్రభుత్వమే పెడుతుంది.
ఓకే
అది కూడా లెక్కలున్నాయి.
ఓకే.
ఒక విద్యార్థికి సంవత్సరానికి 40,000 రూపాయలు మించకుండా కేంద్ర ప్రభుత్వమే ఈ సైనిక్ school సొసైటీ నుంచి ఏ ప్రైవేట్ వాళ్ళకు అనుమతిస్తారో వాళ్ళకి ఇస్తారు.
ఓకే.
అలాగే మ్యాక్సిమం 50 స్టూడెంట్స్కి ఇస్తారు. అంటే 6వ తరగతి నుంచి 12వ తరగతి వరకు వాళ్ళు ప్రైవేటు వాళ్ళ యాజమాన్యంలో డబ్బులు ఎవరిస్తారు? కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది.
ప్రభుత్వం ఇస్తుంది.
భూమి ఎవరిస్తారు? కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది.
మళ్ళీ ఇక్కడ
అంటే కేంద్ర ప్రభుత్వం డబ్బులు అంటే ప్రజల డబ్బులు.
అవును,
ఈ ప్రజల డబ్బుల్ని ప్రజలు కోరుకోవాలి, ప్రజలకి అందుబాటులో ఉండాలి.
అందుబాటులోకి ఉండాలి.
ప్రైవేట్ అనగానే ఎంతమంది ఇప్పుడు ఇప్పటికే మీకు ఫీజులు విపరీతంగా పెరిగాయి ప్రైవేట్ స్కూల్స్లో, ఇప్పటికే గవర్నమెంట్ స్కూల్స్ తగ్గుతున్నాయి.
అవును
మరి ఇప్పుడు ఇటువంటి సైనిక వాటిలోకి వెళ్ళే వాళ్ళని కూడా వీళ్ళు ఎక్కువ మంది గ్రామీణ ప్రాంతాల నుండి వస్తారు, గ్రామీణ ప్రాంతాల నుండి వస్తారు.
అవును. అంటే ఇప్పుడు ఈ సైనిక్ స్కూల్లో చేరాలి అని అంటే మళ్ళీ ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తే ఫీజులు, దానికి అయ్యే ఖర్చులు మొత్తం కేంద్ర ప్రభుత్వం భరించినప్పటికీ మళ్ళీ వీళ్ళ దగ్గర నుంచి, విద్యార్థుల దగ్గర నుంచి ప్రైవేట్ వాళ్ళు వసూలు చేసే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ఆల్రెడీ ఆ డేటా వచ్చింది. ఇప్పుడు మీకు మీరు ఆల్రెడీ పేపర్లో వచ్చింది.
అవును, అదే అంటానండి. ఇప్పుడు మళ్ళీ విద్యార్థుల దగ్గర నుంచి ఈ ప్రైవేట్ యజమాన్యాలు ఏవైతే ఉన్నాయో మళ్ళీ వాళ్ళు ఫీజులు వసూలు చేసే అవకాశాలు ఉన్నాయా?
ఖచ్చితంగా ఒక్కసారి ప్రైవేటు యాజమాన్యం చేతుల్లో కానీ ఉంటే అది PPP model, public private partnership అన్నా, డైరెక్ట్గా ప్రైవేట్ వాళ్ళన్నా అవి ప్రైవేట్ కింద లెక్క.
ఓకే. ఓకే.
యాజమాన్యం అంతా ప్రైవేటు వ్యక్తి చేతిలోనో లేకపోతే ప్రైవేటు సంస్థ చేతిలోనో ఉంటుంది. అందువల్ల వీళ్ళు చేసే పని ఏముంటుంది, ఇమ్మీడియట్గా ఫీజులు పెంచుతారు. అది ఇప్పుడు ఆల్రెడీ వచ్చింది. సుమారు 17,000 నుంచి 2,50,000 వరకు ఫీజు ఉందని చెప్తున్నారు వీళ్ళు. ఎందుకంటే 21 తర్వాత వీళ్ళకి లైసెన్స్లు ఇవ్వడం మొదలుపెట్టారు.
ఓకే.
స్కూల్స్కి ఆల్రెడీ ఇచ్చారు.
ఇలా జరిగితే మరి గ్రామీణ ప్రాంతాల విద్యార్థుల పరిస్థితి ఏంటి? సైనికులు వెళ్ళాలంటే
గ్రామీణ ప్రాంతాలు కానీ, లేదు నేను దేశ రక్షణ కోసం నేను కూడా భాగస్వామి అవుదాం అనుకున్న యువతలు కానీ, లేకపోతే కుటుంబాలు కానీ, వాళ్ళు ఈ సైనిక్ స్కూల్లో వాళ్ళ పిల్లల్ని చేర్పిస్తారు.
ఆర్థిక ఇబ్బందులు. అవును. ఓకే.
మరి వాళ్ళకి ఒక పక్క వాళ్ళ పిల్లలు మంచి పౌరులుగా తయారవుతారని ఒకటి, నెక్స్ట్ దేశం కోసం పనిచేస్తారని చెప్పి ఒక ఆశయంతో చేసే పరిస్థితి.
దేశం కోసం సేవ చేస్తారు, ముందుకెళ్తారు.
కానీ ఇప్పుడు ఇది ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం అని అంటే, రెండు ఎవరికి ఇచ్చారు? ఇప్పటికి 40 స్కూల్స్కి లైసెన్స్ ఇచ్చారు, 40 స్కూల్స్కి అనుమతి ఇచ్చారు.
ఓకే.
అందులో 25 స్కూల్స్ మీకు కేవలం ఆర్ఎస్ఎస్కి,
అనుబంధంగా ఉన్నటువంటి సంస్థలు.
విద్యాభారతి అని డైరెక్ట్గా ఆర్ఎస్ఎస్కి డైరెక్ట్గా అనుబంధంగా ఉన్న విద్యా సంస్థలకి ఇచ్చారు. రెండోది బీజేపీ పార్టీ వాళ్ళకి, ఎన్డీఏ భాగస్వామ్య పార్టీల వారికి, వీళ్ళందరికీ ఇచ్చారు. కొంతమంది ప్రముఖ వ్యక్తులకి ఇచ్చారు. అని అంటే అర్థం ఏంటి? ప్రభుత్వం డబ్బు ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చి, ఈవెన్ సైనికులలో కూడా ఆర్మీలోనో మిలిటరీలోనో డిఫెన్స్లోనో మొత్తం దీంట్లో మీరు ఎవరిని పంపిస్తున్నారు అంటే ఒక ఉన్మాదం.
ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చి ఈ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు.
అంటే మనం కోరుకుంటుంది ఏంటి? భారతదేశం ఐక్యంగా ఉండాలి.
ఓకే.
భారతదేశం ఐక్యంగా ఉండాలి అని అంటే భారతదేశానికి రక్షణలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు బయాసుడిగా ఉండకూడదు, పక్షపాతంతో ఉండకూడదు. అన్ని మతాల్ని సగౌరవంగా గౌరవంగా చూసేవాళ్ళు, అన్ని మతాలు తనవే అనుకునేవాళ్ళు, ఇట్లా ఉండాలి. ఇది భిన్నత్వంలో ఏకత్వం అన్నది భారతదేశం.
ఇప్పుడు 2021లోనే మనకి ప్రైవేటీకరణ చేయడం అనేది మొదలుపెట్టారన్నారు. మరి అప్పటి నుంచి వస్తున్నటువంటి ఇప్పుడు ప్రభుత్వమే నిర్వహిస్తున్న దాంట్లో ఏ విజయంగా అంటే ఏ అపజయాలు లేకుండా సాగుతున్నాయి కదా, ఎందుకు మరి వీళ్ళకి ఇచ్చిన తర్వాత ఇప్పుడు మిగతా వాళ్ళు కానీ దీన్ని ఏమి అబ్జెక్షన్ చేయడానికి అవకాశాలు లేకుండా ఉన్నాయి ఏంటి?
అబ్జెక్షన్ చేశారు. ఇది ఇది మీరు చూస్తుంది సైనిక స్కూల్స్ కింద చూస్తున్నారు.
అవును.
కానీ బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చింది నూతన విద్యా విధానంలో భాగంగా ఇది తీసుకొచ్చారు.
ఓకే.
అసలు నూతన విద్యా విధానాన్నే భారతదేశంలో మొత్తం అందరూ వ్యతిరేకిస్తున్నారు దాన్ని.
వ్యతిరేకించారు
అందులో భాగంగా పీపీపీ మోడల్, అందులో భాగంగానే sainik schools కూడా.
Sainik schools.
సో మీరు మొత్తం పాలసీయే, బీజేపీ వారి పాలసీయే ఏంటనంటే మొత్తం ప్రభుత్వ నిర్వహిస్తున్న పనులన్నీ ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పాలి, ప్రభుత్వం వ్యాపారంలో ఉండకూడదు. అంటే వాళ్ళు విద్య కూడా వ్యాపారం అనుకుంటున్నారు.
ఓకే.
విద్య అందరికీ అందించే బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.
మేము ప్రభుత్వంలో ఉన్నాం అని అనుకోవటం లేదు. విద్య వ్యాపారం, అందువలన విద్యని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలి, అది వాళ్ళు చెప్తున్నారు.
ఇప్పుడు ఈ ప్రైవేట్ సంస్థలకు అప్పజెప్పడం వల్ల ఉన్నటువంటి మీరు అన్నట్టుగా ఏదైతే సైనిక్ స్కూల్లో చేరాలన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఎలా మారబోతా ఉంది రానున్న రోజుల్లో?
ఖచ్చితంగా అది ఒక బయాసుడిగా మన ఐక్యతను దెబ్బతీసేదిగా,
ఓకే,
వాళ్ళని పిల్లల్ని 6వ తరగతి నుంచే వాళ్ళని ఆ రూపంలో వాళ్ళని ఎక్కించడం అనేది. ఎందుకంటే ఇవన్నీ ఆర్ఎస్ఎస్ హిందూ సంస్థ,
అంటే వాళ్ళ కార్యకలాపాలు నిర్వర్తించుకోవడానికి ఇది ఒక వేదికగా తీసుకోబోతున్నారా వాళ్ళు? అంటే ఆర్ఎస్ఎస్.
అట్లాగనే భావించాలి మనం. ఎందుకనంటే వాళ్ళు మాట్లాడుతుందే దానికోసం.
ఓకే,
వాళ్ళు అనేకం ఆర్ఎస్ఎస్ చరిత్ర తీసుకుంటే మీకు మనకు అర్థమవుతుంది. ఈవెన్ స్వతంత్రోద్యమంలో పోరాటంలో వాళ్ళ భాగస్వామ్యం ఏంటి లేదు, బ్రిటిష్ వారికి సహకరించడం.
ఏమీ లేదు కదా.
అందువలన ఆ లోతుల్లోకి ఆ విషయ వివరాల్లోకి వెళ్ళకపోయినా వాళ్ళు చెప్తుందే భారతదేశాన్ని మేము హిందూ రాష్ట్రంగా మార్చాలని. మరి అటువంటి సిద్ధాంతం ఉన్న ఆర్ఎస్ఎస్కి, ఆ ఆర్ఎస్ఎస్కి రాజకీయ విభాగమైన బీజేపీ వాటి విహెచ్పిలో లేకపోతే ఇంకోటో ఇంకోటో సంస్థలో వీటికి సైనిక్ స్కూల్స్ కానీ అందజేస్తే పరిస్థితి ఏమవుతుంది? ఖచ్చితంగా దీన్ని దేశ ప్రజల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ఇది తీసుకొచ్చే కార్యక్రమం, దీని ద్వారా చిచ్చు పెట్టాలన్నది కూడా వాళ్ళ నిర్ణయం.
ఓకే, అంటే ఇప్పుడు మీరు ఏంటంటే ఈ యొక్క సైనిక్ స్కూళ్ళ విషయంలో కానీ, అంటే ఈ విద్యా విధానం విషయంలో కానీ మా యొక్క టీయూ న్యూస్ ప్రేక్షకులకి తెలియజేయాలనుకున్నది ఏంటి?
నేను వీక్షకులకి ప్రేక్షకులకి కోరుతుంది ఒకటే, అది సైనిక్ school అయినా ఎలిమెంటరీ school అయినా ఏదైనా ఖచ్చితంగా ప్రభుత్వ బాధ్యతతో ప్రభుత్వమే దేశంలోని ప్రజలందరికీ పిల్లలందరికీ నిర్బంధ విద్యని అందించాలి అని చెప్తుంది.
ఓకే,
ఎందుకంటే విద్యే మనకి అన్ని రకాలుగా ప్రజల్ని పౌరుల్ని తయారు చేస్తుంది.
పౌరులు తయారు
మరి అది ఆ రూపంలో చెయ్యాలి, ఆ రూపంలో ప్రభుత్వం బాధ్యత నిర్వహించాలి. అందువల్ల ఒక్క సైనిక్ స్కూల్సే కాదు, భారతదేశంలో ప్రభుత్వమే పాఠశాలలను నిర్వహించాలి, ప్రభుత్వమే బాధ్యతగా తీసుకోవాలి, ప్రభుత్వమే వాటిని సక్రమంగా నిర్వహించాలి.
నిర్వహించాలి
ఎందుకు నిర్వహించాలి అని అంటే భారతదేశ ఐక్యతని. అందువల్ల ఆ రూపంలో మన వీక్షకులు, మన ప్రజలు, మనం అందరం ఆలోచించాలి. ఆలోచించి ఇప్పుడు లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి, ఇప్పుడు ప్రజలు నిర్ణయించుకోవాలి.
జరుగుతా
నేను సూటిగా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తుంది, ఇప్పుడు సైనిక్ స్కూల్స్ని ప్రైవేటీకరణ చేసి, విద్యను ప్రైవేటీకరణ చేసి, మొత్తం ప్రైవేటీకరణ దిశగా భారతదేశాన్ని తీసుకెళ్తుంటే, మొత్తం సంపద అంతా వ్యక్తులకి పోగుపడుతుంటే, ప్రైవేట్ సంస్థలకు పోగుపడుతుంటే భారతదేశం ఎట్లా అభివృద్ధి చెందుతుంది? అందువలన భారతదేశం అభివృద్ధి చెందాలి అని అంటే భారతదేశంలో పిల్లలందరికీ విద్య పేద పిల్లలైనా ఎవరికైనా అందరికీ విద్య అందించాలి అని అంటే ఖచ్చితంగా ఈ రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని ఓడించాలి.
కానీ
ఎవరైతే ఈ విధానాన్ని ముందుకు తీసుకెళ్తారో, అందరి బాలలకి విద్యను అందిస్తారో, ప్రైవేటీకరణ విధానం కాదు మాది, ప్రభుత్వ రంగం కూడా మేము నిలబెడతాం అనే చెప్పే పార్టీలకి ఓటు వేయాలి. ఆ రూపంలో ఈ ఇమీడియట్గా ఇప్పుడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలందరూ ఆలోచించి ఓటు వేయాలని కోరుతున్నాను.
కానీ ప్రజలందరూ నమ్మేది ఏంటంటే ఇప్పుడు బీజేపీ వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే 470 స్థానాలు మేము తప్పకుండా గెలుస్తామని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ప్రజలు కూడా ఏంటంటే మోడీయే మొత్తం చేస్తున్నారు, ఇంత మంచి చేసిన తర్వాత మేము మళ్ళీ గెలిపిస్తాము అనేటువంటి ధోరణిలో ఉన్నారు అని అంటున్నారు.
అంటే అది మీరు అన్నట్టు చాలా పెద్ద ప్రశ్న.
అది
వాళ్ళు 370 గెలుస్తామని చెప్తున్నారు బీజేపీగా, 400 ప్లస్ మా ఎన్డీఏకి వస్తాయన్నారు.
ఓకే.
అది ఎన్నికల్లో ఉన్నప్పుడు చెప్పే స్లోగన్ తప్ప దాంట్లో విశ్వసనీయతగా ఉన్నది, దానికి ఒక ప్రాతిపదిక ఉన్నది ఏమీ లేదు. ఆ చర్చ మీరు మనం ఇంకోసారి చేయొచ్చు, కానీ అది గెలవరు అన్నదైతే నాకు అపారమైన నమ్మకం ఉంది.
ఓకే.
370 కాదు, ఉన్న 303 కూడా ఉండవు. అసలు ఈ పార్టీయే అధికారంలోకి వస్తుందా అన్నది క్వశ్చన్ మార్కు. అందువలన బీజేపీ కానీ వాళ్ళు చేర్చుకునే పద్ధతులు కానీ ఇతర పార్టీలని ఇవన్నీ మీరు ఇంకో రూపం ఇంకొకసారి విశ్లేషణ చేస్తే అప్పుడు మనకు బాగుంటుంది అన్నది ఉంటుందని నా అభిప్రాయం.
ఓకే, మనం విపులీకరంగా చెప్పుకోవడానికి అవకాశం ఉందంటారు. ఓకే. ఈ యొక్క సైనిక్ స్కూళ్లను ఏర్పాటు చేస్తున్నామని చెప్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ పేద ప్రజలకి అందని విద్యగా ఇప్పటి వరకు ఉన్నటువంటి విద్యా విధానాన్ని నూతన విద్యా విధానం పేరుతో తీసుకొచ్చేసి పేద విద్యార్థులకి అందని ద్రాక్షగా మారుస్తున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క తీరుని మనకి విపులీకరంగా చాలా విషయాల్ని మనకి తెలియనటువంటి విషయాల్ని తెలియజేసినటువంటి రాజుగారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. నమస్తే అండి.
నమస్కారం.